Hi friends, welcome to our channel. It's me Keerthi 786. Friends, నేను ఈరోజు అయితే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే మన ఛానల్కి మానిటైజేషన్ ఆన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా మానిటైజేషన్ ఆన్ అయింది, ఎంతకాలానికి ఆన్ అయింది, నేను అసలు ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, అసలు నేను మానిటైజేషన్ ఆన్ అవ్వడానికి నేను ఏ ట్రిక్ ఉపయోగించాను అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. పూర్తిగా చూసేయండి, ఎవరు స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసేయడం వల్ల నేను ఏ వీడియో చేసినా మీరు మిస్ అవ్వకుండా ప్రతిదీ నోటిఫికేషన్ వస్తుంది అనమాట. సరేనా? ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్లో కూడా మెంబర్గా జాయిన్ అయిపోవచ్చు. Just 59 rupees only membership అండి. సో సోది పెరగకుండా నేను టాపిక్ చెప్పేస్తాను, ఇంకా ల్యాక్ చేయను, ఓకేనా? టకా టకా ఫటాఫట్ ముగిచ్చేద్దాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అదే నా ఫిలాసఫీ అనమాట. సో ఈరోజు ఈ వీడియో ఏంటంటే మన ఛానల్ ఫ్రెండ్ జస్ట్ 1.5 మంత్లో మోనిటైజేషన్ ఆన్ అయిపోయింది. అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి 4 మంత్స్ అవుతుంది. కాకపోతే 1.5 మంత్కి ఎందుకు అయ్యింది అంటే నేను జస్ట్ షార్ట్స్, కుకింగ్ వీడియోస్ అలా పెడుతూ ఉన్నాను. కాకపోతే నాకు అంత రీచ్ లేదు, సబ్స్క్రైబర్స్ లేరు. ఒక వీడియో పెట్టేసి నేను 3 డేస్ వెయిట్ చేశాను ఒక్క సబ్స్క్రైబర్స్ కోసం. షార్ట్ వీడియో పోస్ట్ చేసి జస్ట్ 300, 200, 150, 40, 60, 70 అలా వచ్చాయన్నమాట షార్ట్స్కి వ్యూస్. చాలా డిసప్పాయింట్ అయ్యేదాన్ని. సో ఎలాగైనా నా ఛానల్ని నేను సక్సెస్ చేయాలని చెప్పేసి ఒకసారి లెంతీ వీడియో ట్రై చేశా. ఏదో చికెన్ బిర్యానీ ఏదో పెట్టాను, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఏమని లెంతీ వీడియోని దాదాపు ఒక 400 ఎంతో వ్యూస్ వచ్చినాయి. చాలా హ్యాపీ అనిపించింది. సరే లెంతీ వీడియో ట్రై చేద్దామని చెప్పేసి లెంతీ వీడియోలు కూడా పెడుతూ ఉన్నాను. పోయే కొద్ది వ్యూస్ కూడా తగ్గుతున్నాయి, కాంపిటీషన్ ఎక్కువ ఉందన్నమాట కుకింగ్ ఛానల్స్కి. సో నేను ఇంక ఏం చేశానంటే సరే ఇలా కాదని చెప్పేసి 3 మంత్స్ కంప్లీట్ అయిపోయింది, మానిటైజేషన్ అవ్వట్లేదు, తర్వాత షార్ట్స్కి వ్యూస్ రావట్లేదు, షార్ట్స్ రీచ్ అవ్వట్లేదు, ట్యాగ్స్ పెట్టాను, ఏమంటారు టైటిల్స్, ట్యాగ్స్, థంబ్నైల్స్ అన్నీ బాగానే ఉన్నాయి, మనకి రీచ్ రావట్లేదు, వాచ్ టైం పెరగట్లేదు. 3 మంత్స్ అయిపోయింది. ఇక monetization only 3 months, 500 subscribers, 30 million views మీద ఏదో అయింది కదా. సో మనకు అవ్వాలా, అలా కాదని చెప్పేసి ఇక ఏం చేశానంటే ఇక ఎలాగైనా సరే అని చెప్పేసి లైవ్లు చేస్తే బాగుంటుందని చెప్పేసి లైవ్ చేశాను ఫ్రెండ్స్. ఏమని జస్ట్ ఇక సిగ్గుపడకుండా వీడియో సిగ్గు అన్నీ పక్కన పెట్టేసేసి ఇక నేను లైవ్లు చేద్దామని చెప్పేసి ఆన్లైన్కి వచ్చేసి మార్నింగ్ ఉదయాన్నే లెగిసి 4:30 కల్లా నేను లెగిసేసి నా పిల్లల్ని రెడీ చేసి అన్నం కూరలు అవన్నీ చేసి ఇంట్లో పనులన్నీ చక్కగా చేసేసుకొని 9:30 10 కల్లా నా పనులు అయిపోతాయి. ఇక 10 నుంచి లైవ్ స్టార్ట్ చేసేదాన్ని. 10 నుంచి లైవ్ స్టార్ట్ చేసినప్పుడు చాలా కొత్త కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు. నేను ఫస్ట్ ఫేస్ చూపించకూడదు అనుకున్నాను. ఫేస్ చూపించకుండా జస్ట్ లోగో పెట్టి ఒకసారి లైవ్ చేశాను. అంత రెస్పాండ్ ఏం రాలేదు, వ్యూస్ రాలా. ఆ తర్వాత అది కూడా కాదని చెప్పేసి మళ్ళీ ఏం చేశాను, పబ్జీ గేమ్ ఆడతా పబ్జీ లైవ్ చేశాను మన ఛానల్లోని, వ్లాగ్స్ ఛానల్ కదా సరే అని చెప్పేసి పబ్జీ లైవ్ చేశాను. పబ్జీ లైవ్ కూడా అందరు ఎవరు చూడట్లేదు. ఇలా కాదు అలా కాదు అని చెప్పేసి డైరెక్ట్ ఫేస్తో వచ్చేసాను అనమాట. చక్కగా రెడీ అయ్యి కూర్చొని ఇంటరాక్షన్ అంటే చాలామంది కామెంట్స్ చెప్తున్నారు, ఏంటి మీకేం పని పాట లేకుండా వచ్చి చేస్తున్నావు, నీకేం పని పాట లేదు అని చెప్పేసి చాలామంది డిస్కరేజ్. ఇంకా బ్యాడ్ కామెంట్స్ అయితే ఇక చెప్పలేను ఫ్రెండ్స్. ఒక్కోసారి ఆ బ్యాడ్ కామెంట్స్ చూసి నేను అసలు యూట్యూబ్లో ఉండలేను, చేయలేను, సాధించలేను, ఇక నా వల్ల కాదు అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి సరే అవన్నీ మామూలే, మోటివేషన్ నాకు నేనే మోటివేట్ చేసుకుంటూ అవన్నీ పట్టించుకోకూడదు, ముందుకు వెళ్ళిపోవాలి అని చెప్పేసి ధైర్యంగా ఉన్నాను. అలా ఒక 1 మంత్ అలా చేశాను ఫ్రెండ్స్. 1 మంత్ అలా చేసేపటికి నాకు దాదాపు 1500 అలా వాచ్ టైం అయితే వచ్చేసింది. 1500 1100 1200 1100 దాదాపు వచ్చేసింది 1 మంత్లో. సో ఇలా బాగుందని చెప్పేసి నెగిటివ్ కామెంట్స్ ఏం పట్టించుకోలేదు. మనకి అలాగే లైవ్లో కూడా చాలా మంచి మంచి వ్యక్తులు, మంచి మంచి సబ్స్క్రైబర్స్ కూడా మనకి యాడ్ అయ్యారు. అది కాకుండా నేను పికిల్ బిజినెస్ కూడా చేస్తున్నాను కాబట్టి మన పికిల్స్ నచ్చి చాలామంది బై చేయటం, మన దగ్గర తీసుకొని మంచి రివ్యూస్ ఇవ్వటం చాలా నాకు హ్యాపీ అనిపించింది. నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్ నా సబ్స్క్రైబర్స్. ఇంకా నా సబ్స్క్రైబర్స్ నా మెంబర్స్గా జాయిన్ అయ్యి నన్ను ఎంతగానో ప్రోత్సహించి నా ఛానల్ని ముందుకు తీసుకెళ్లారు. ప్రతి దాంట్లో నన్ను మోటివేట్ చేశారనమాట. చెప్పాలంటే ఇంట్లో వాళ్ళు కూడా ఎంకరేజ్మెంట్ ఉంది, పిల్లలు కూడా ఇంకా ఇంట్లో నన్ను ఎవరు డిస్కరేజ్ చేయలేదు. ఇక నెగిటివ్ పీపుల్స్కి నేను దూరంగా ఉండాలని చెప్పేసి నెగిటివ్ని నేను అస్సలు పట్టించుకోలేదండి. జస్ట్ నా గోల్ ఏంటంటే మినిమం మన ఛానల్కి ఒక 10 lakhs లేదు, జస్ట్ ఈ 2-3 మంత్స్లో నేను యాక్చువల్లీ అక్టోబర్ కల్లా నా మానిటైజేషన్ ఆన్ అయిపోవాలని పెట్టుకున్నాను. కాకపోతే మనకి ఆన్ అయిపోయింది ఇప్పుడు అక్టోబర్కి. సో ఆన్ అయిపోయేపటికి అక్టోబర్కి అంటే సెప్టెంబర్కి ఆన్ అయిపోయింది కదా, అక్టోబర్కి అయ్యిద్ది అనుకున్నాను, సారీ సెప్టెంబర్లోనే మనకి ఆన్ అయిపోయింది మానిటైజేషన్. చక్కగా మన ఛానల్లో 4-5 మెంబర్స్ కూడా జాయిన్ అయిపోయారు మన మెంబర్షిప్లో, యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్గా. చాలా హ్యాపీ అండి నేనైతే. అలాగే నేను లైవ్లో కూర్చున్నప్పుడు నెగిటివ్ కామెంట్స్ వస్తుంటే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు నా ఫ్రెండ్స్. సో వాళ్ళకైతే నేను ప్రత్యేకంగా thanks చెప్పుకుంటున్నాను, వాళ్ళ సపోర్టు, వాళ్ళ మోటివేషన్. డైలీ ఫ్రెండ్స్ నేను ఇంత 1.5 మంత్లో మన ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి కారణం ఏంటంటే డైలీ 5 టైమ్స్ అలా 5-4 టైమ్స్ ఏమంటారు లైవ్ చేసేదాన్ని. రెస్ట్ కానీ, టైం పాస్ చేయటం కానీ, స్క్రోలింగ్ వీడియోలు కానీ, ఫోన్లు చేసేటప్పుడు మాట్లాడుకోవడం కానీ ఏమీ చేయలేదు ఫ్రెండ్స్. కనీసం నా మీద నేను కూడా కేర్ తీసుకోలేదనమాట. అలా ఎర్లీ మార్నింగ్ లేసేసి ఇంట్లో పనులన్నీ చేసుకొని చక్కగా కూర్చొని ఒక మార్నింగ్ 10 నుంచి 10, 11, 12 అదొక 3 అవర్స్, మళ్ళీ ఆఫ్టర్నూను, మళ్ళీ ఈవినింగ్ 7కి అలా లైవ్లు చేసి ఫ్రెండ్స్ జస్ట్ 1.5 మంత్లో మన ఛానల్కి మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది అనమాట. సో నాకు సపోర్ట్ చేసిన సబ్స్క్రైబర్స్ కానీ, ఆన్లైన్లో ఉన్న ఫ్రెండ్స్ కానీ చాలా thanks అండి. వాళ్ళకైతే నేను చాలా కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేసి ఎంతగానో కీర్తి నువ్వు ఏం పట్టించుకోబాకు, ముందుకెళ్ళు ముందుకెళ్ళు అని చెప్పేసి నన్ను ఎంతగానో నడిపించారు. నువ్వు మనం త్వరలో శుభవార్త వింటామని కూడా చెప్పారు. సో అందరికీ thank you so much అండి. ముఖ్యంగా మన సబ్స్క్రైబర్స్కి చెప్పుకుంటున్నాను. I'm so happy. మీ అందరి సహకారం, మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఇక్కడ దాకా రీచ్ అవ్వగలిగాను. I'm so happy అండి. ఇంకా ముందు ముందు మనం ఇంకా మంచి కంటెంట్తో వెళ్ళాలి. అలాగే మంచిగా లైవ్ ఇంటరాక్షన్ లైవ్ అనమాట. చక్కగా అందరితో ఫ్రెండ్లీగా మాట్లాడటం, కష్ట సుఖాలు షేర్ చేసుకోవటం ఇలా ఉంటాయి మన లైవ్లో అనేది. డైలీ 2-3 టైమ్స్ ఉంటుందండి. మార్నింగ్ 10:30 నుంచి 1 వరకు లైవ్ ఉంటుంది. ఈ ఆఫ్టర్నూన్ 3:30 నుంచి 4:30 వరకు లైవ్ ఉంటుంది. మళ్ళీ అలాగే ఈవినింగ్ 7 నుంచి 9 వరకు లైవ్ ఉంటుంది అనమాట. సో ఆ విధంగా నేను చేసి ఇంత సక్సెస్ వచ్చింది. మనం లైవ్స్ ఎప్పుడైతే మనం మన ఫేస్ చూపిస్తూ ఆడియన్స్తో మాట్లాడతామో అప్పుడే మనకి వాచ్ టైం పెరిగిద్ది ఫ్రెండ్స్, అప్పుడే మన ఛానల్ సక్సెస్ అయ్యిద్ది. కొందరికి లక్ ఉంటే చెప్పొచ్చు, వాళ్ళకి ఈజీగా అయిపోద్ది. కొన్ని షార్ట్లు, డ్యాన్స్లు అవి వేస్తూ ఉంటారు కదా, సో అవి అయితే మనం చెయ్యలేదు. నేనైతే నాకు ఇష్టం లేదు కాబట్టి నేను అవన్నీ వెళ్ళలేదన్నమాట డ్యాన్స్ వాటికి. సో నా ఛానల్ అయితే ఫ్రెండ్స్ ఇలాగే ఏ డ్యాన్స్లు వేయకుండా, ఏ కామెడీలు చేయకుండా జస్ట్ 1.5 మంత్లో నా ఛానల్ని మానిటైజేషన్ చేసుకొని చూపించాను మీ అందరికీ. చూస్తున్నారు కదా, అందరూ యాడ్స్ వస్తున్నాయి, మెంబర్షిప్స్ వస్తున్నాయి, ఇంకా అన్నీ యాడ్ అయిపోయినాయి అనమాట. I'm so happy friends. మీ అందరి సపోర్ట్, మీ అందరి సహకారం వల్లే. చాలామంది నెగిటివ్ పీపుల్స్ ఉంటారు, నువ్వేం సాధించలేవు, నువ్వు చెయ్యలేవు. సో నెగిటివ్ గురించి కూడా చెప్పాలి. ఇక వాళ్ళ మాటలు మనం బుర్రకెక్కించుకున్నామంటే అసలు ఏం చెయ్యలేమన్నమాట. వాళ్ళ మాటలు ఏం పట్టించుకోకుండా నువ్వెందుకు ఆన్లైన్లో అందరికి కనిపిస్తున్నావు, ఎందుకు ఉంటున్నావు, చూడు ఎలా చేస్తుందో అందరికి కనిపిస్తుందని చాలామంది అన్నవాళ్ళు ఉన్నారు నన్ను. మా వాళ్ళు అందరికీ షేర్లు చేసుకోవటం. సో నా మీద ఎంత నెగిటివ్తో వాళ్ళు ఇంకా ఇంకా ముందుకెళ్తారో నేను అంత పాజిటివ్గా ముందుకెళ్తానన్నమాట. సో అదంతా దేవుడి చిత్తం, నేనైతే ఒప్పుకుంటాను. సో అన్నిటికీ దేవుడి హెల్ప్ ఉంటుంది. అలాగే మీ అందరి సపోర్ట్ సహకారం వల్లే నేను ఇంత ముందుకు వెళ్ళాను, నెగిటివ్ని పట్టించుకోకుండా. సో ఎవరేమనుకున్నా మనకి సంబంధం లేదు ఫ్రెండ్స్. మన గోల్ ఏంటో మనం రీచ్ అవ్వాలి. వాళ్ళు చూస్తున్నారు వీళ్ళు చూస్తున్నారని సిగ్గుపడేసి మొహమాట పడితే మనకేమైనా కావాలన్నప్పుడు వాళ్ళు వచ్చి మనకి హెల్ప్ చేయరు కదా. సో నేను అదొక్కటి అయితే నేను పాటిస్తాను, నేను ఎవరి మాటలు పట్టించుకోకుండా. సో నా ఆన్లైన్లో నా సబ్స్క్రైబర్స్, ఫ్రెండ్స్, సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్ అందరి సపోర్ట్ సహకారం వల్ల, మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఇది సాధించగలిగాను ఫ్రెండ్స్. ఈ వీడియో లెంత్ ఎక్కువైంది అనుకుంటున్నాను, నాకు తెలిసి 9 మినిట్స్ దాటిపోయింది. నా సంతోషాన్ని ఇలా మీ అందరితో షేర్ చేసుకోవాలనుకున్నాను. సో ప్లీజ్ ఏమనుకోకండి. మీరు కూడా ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు స్టార్ట్ చేసేయండి. మీకు ఎలా కావాలనుకుంటే, మీరు దేని మీద ఇంట్రెస్ట్ ఉన్నారో దాని మీద కంటెంట్ చేసేయండి, పర్లేదు. అలా కూడా అవ్వట్లేదు అంటే ఒక్కసారి ఒక 1 మంత్ మీది కాదనుకోండి, 1 మంత్ కష్టపడితే ఫ్రెండ్స్ పక్కా ఎవరికైనా మానిటైజేషన్ ఆన్ అయిపోద్ది. నేను చెప్తున్నాను కదా, చక్కగా ఆన్ అయిపోయింది మనకి, నో ప్రాబ్లం, హ్యాపీగా ఉంది ఇప్పుడైతే. I'm so happy friend, thank you for ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. అందరికీ thank you so much అండి. నన్ను సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తున్న మీ అందరికీ thank you so much friends. ఈ వీడియో ముగిస్తున్నాను. Bye friends, bye.